హాయ్ అండి, పొందూరు ఖాదీతో మనం వచ్చేసాం. రెండో వీడియో. టోటల్గా నిలువు డోరియా, అందంగా చాలా చక్కనైనటువంటి సన్న నేత అండి, అద్భుతమైనటువంటి నేత. వైట్ చొక్కాలు ఏసీ ఏసీ ఏసీఐ చాలా రకాలు వేస్తున్నామండి. వైట్లో కలర్స్ కావాలని చాలామంది అడుగుతున్నారు. అలాగే ప్లెయిన్ షర్ట్ వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు చెక్స్లో నిలువు డోరియాలో వీడియో చేస్తున్నాము. ఇది చాలా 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 తక్కువ రేట్ అండి. ఈ సమ్మర్కి స్పెషల్గా ప్రతి ఒక్కరూ కూడా ఇష్టంగా ఉపయోగించే డిజైన్స్. ప్రతి ఒక్కటి కూడా మీకు జీన్స్ పైన ఫార్మల్గా అన్ని రకాల వారు కూడా ఈ ఖద్దరు డోరియా షర్ట్లు వేయొచ్చు. కూలింగ్కి ఏ మాత్రం కూడా తగ్గదండి. మీకు పాట్నూలు షర్ట్లు వేసినంత కూలింగ్ లుక్ ఉంటుంది షర్ట్కి. చూసారు కదా నప్స్ చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయి రంగులు నిలువు డోరియాలో. ఇంకా చాలా ఉన్నాయండి. ఒక్కొక్క వీడియోతో మేము ముందుకు వస్తాం. ఈ సమ్మర్ స్పెషల్ టోటల్గా పొందూరు ఖాదీని ప్రతి ఒక్కరూ కూడా నేత కార్మికులు కష్టపడి నేస్తున్నటువంటి పొందూరు ఖాదీని మీరందరూ ఒక్కసారి అయినా వేసుకోండి. ఈ చల్లదనం ఎలాగుంటుందో, ఈ ఎండ తీవ్రత ఎలాగుందో, అప్పుడే స్టార్ట్ అయిందో లేదో, ఎండ తీవ్రత ఎంత ఘోరంగా ఉందో చూస్తున్నారు. మరి కూల్ అయిపోండి. చక్కనైనటువంటి Ponduru Khadi Bhavan opposite police station అండి. పొందూరు ఖాదీ భవన్లో చొక్కా కొనండి, కుట్టించుకోండి. చక్కగా ఆహ్లాదంగా చల్లదనాన్ని పొందండి, మీ శరీరానికి ఆరోగ్యాన్ని పొందండి. చూడండి, ఇవన్నీ కూడా నిలువు డోరియాలోని రకరకాల రకరకాల డిజైన్స్ అండి. అద్భుతమైన డిజైన్స్. అలా షూట్ చేయి. బ్లాక్లో ఉంది, బ్లూ ఉంది, ఆనంద బ్లూ ఉంది, రకరకాల షేడ్స్. ఇవి కొన్ని మాత్రమే పెట్టాను. ఈ మంత్ మొత్తం కూడా ఫిబ్రవరి మార్చ్ మంత్ మొత్తం మంత్ అంతా కూడా చిరుగడి నుంచి పెద్దగడి వరకు రకరకాల డోరియాలు అన్నీ కూడా మగ్గాల మీద తయారవుతున్నాయి. ఆల్రెడీ కూడా మీకు ఒక్కొక్క వెర్షన్ కూడా మీకు పెట్టడం జరుగుతుంది. ఎన్ని రకాలు వస్తాయి అన్ని రకాలు కూడా. ఈ మొత్తం డిజైన్స్ ఒకసారి చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇగోండి చూడండి ఎంత అఫీషియల్గా ఉందో. ఈ మధ్య ఒక ఆయన ఈ డిజైన్స్లోని టోటల్గా నైట్ డ్రెస్ కూడా కుట్టించుకున్నారండి. నైట్ డ్రెస్ ప్యాంటు కింద ప్యాంటు చొక్కా టైప్లో నైట్ డ్రెస్ కూడా చక్కగా రాత్రిపూట కూడా మనం హ్యాపీగా ఉండడానికి సుఖంగా ఉంటుందండి. మంచి నిద్ర పడుతుంది కూడా మనకి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా పొందూరు ఖాదీలో opposite police station, Khadi Bhavan Ponduru, మర్చిపోయినటువంటి పేరండి ఖాదీ భవన్. 3 ఫ్లోర్ల బిల్డింగ్ అండి, రౌండ్ బిల్డింగు, అద్దాల బిల్డింగు. మీకు వాట్సాప్లో మా నెంబర్ డిస్ప్లే చేస్తున్నాం, టిక్ పెట్టండి, మీరు వెంటనే పోస్టర్లో పంపిస్తాం. లేదు అనుకుంటే వీడియో కాల్ చేసిన అభ్యంతరం లేదు, వీడియో కాల్లో కూడా మేము చూపిస్తాం, అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాం. కంపల్సరీగా ఈ సమ్మర్ ఖాదీ భవన్లో మీరు ఖచ్చితంగా కొని తీరాలని మిమ్మల్ని కోరుతున్నాం. నేత కార్మికుల కష్టం ఇది. అలాగే మాకు కూడా లాభసాటి జరిగే విధంగా, మాకు మేలు జరిగే విధంగా మీ అందరి కస్టమర్స్, ఎంతోమంది కస్టమర్స్, వేలాది మంది కస్టమర్స్ మా దగ్గర పర్చేజ్ చేస్తున్నారండి. రంగు పోదు, రంగు అనేది ఈ డిజైన్లో ఈ డిజైన్లు ఏవి కూడా మీకు రంగు పోవండి. మన ఖాదీ భవన్లో దొరికే ఏ డిజైన్ అయినా, ఏ కలర్ అయినా, ఎంత డార్క్ కలర్ అయినా పక్కాగా రంగు పోదని మేము గ్యారంటీ ఇస్తున్నాం. రంగు అనేది పోసే అవకాశమే లేదు. దయచేసి గమనించగలరు. ధన్యవాదాలు. Thank you. Customer దేవుళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచించి ఖాదీ భవన్లో ఒక్కసారి విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయండి. అలాగే గొల్లప్రోల్లో కూడా మా బ్రాంచ్ ఉంది. ఈ డిజైన్స్ కూడా గొల్లప్రోల్ బ్రాంచ్లో కూడా లభిస్తాయని మీకు తెలియజేస్తున్నాం. గొల్లప్రోల్లో ఆపోజిట్ అంటే ఈస్ట్ గోదావరి పిఠాపురం దగ్గర గొల్లప్రోలు ఆపోజిట్ గర్ల్స్ హై స్కూల్ ఎదురుగా ఈ యొక్క ఖాదీ భవన్ బ్రాంచ్ కూడా ఉందండి. ఆలోచన చేయండి, కంపల్సరీగా కొని తీరండి. ఈ సమ్మర్ ఆహ్లాదంగా ఉండండి. Thank you. నమస్తే.